వెనక్కి చూసుకోండి, చెమ్మ నీళ్ళు అవి ఉన్నాయి చూసుకోండి బాబు. దిగు దిగి లేకపోతే షార్ట్కి వెళ్ళిపోలేదు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దుర్మార్గ రాజ్యం, దొంగల రాజ్యం. నాకే బాబు, నా సొంత కడుతున్నాడు. అది అబ్బబ్బబ్బబ్బ. ఏదైనా మన పెద్దన్నయ్య పెద్ద రైతు కదా, పెద్ద
లక్ష్మణ్ గారు, లక్ష్మణ్ గారు.
కొనుగోలు చేయాలి.
తడిసిన ధాన్యాన్ని వెంటనే, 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 తడిసిన ధాన్యాన్ని వెంటనే.
రైతుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. రైతుల పట్ల కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. రైతులు పండించిన పంటను కూటమి ప్రభుత్వం వెంటనే. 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 కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. కూటమి ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. రైతుల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. రైతుల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
ఇలాగే ఎవరి పని వాళ్ళకి వేయండి.
లేకపోతే తలకో పని అంటున్నాడండి.
మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రివర్యులు పెద్దలు బొత్స సత్యనారాయణ గారి పిలుపు మేరకు, అలాగనే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారు పిలుపు మేరకు పి గన్నవరం నియోజకవర్గ యావత్తు నాలుగు మండలాల రైతుల యొక్క సమస్యల గురించి, అలాగనే ఈ అకాల వర్షాలతో ఇబ్బందులు పడుతున్నటువంటి రైతాంగాన్ని గురించి మరి పార్టీ అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు వారిని పలకరించి వారు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి మాట్లాడమని పిలుపునివ్వడం జరిగింది. అందు నిమిత్తం ఈరోజు పి గన్నవరం నియోజకవర్గ కోఆర్డినేటర్గా మరి మండలాలు నాలుగు మండలాల్లో ఉన్నటువంటి రైతాంగాన్ని వారు పడుతున్న ఇబ్బందుల్ని వాదార్చుటకు మరి మేము పర్యటన చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం రైతుల మీద ఎంత వివక్షత చూపిస్తుందంటే చాలా హీనాతిహీనంగా ఉన్నది. ఎందుచేతనంటే రైతు రాజు, రైతే రాజు ఈ దేశానికి, అలాగే రైతే వెన్నుముక ఈ దేశానికి అని ఒకరితలు పలికి ప్రగల్భాలు పలికి ఈరోజు రైతుని మరి నట్టేట ముంచుతున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మరి ఇంత వివక్షత ఎలా చూపిస్తున్నారంటే ఒక టార్గెట్ అని పెట్టడం జరిగింది, టోకెన్ సిస్టమ్ పెట్టడం జరిగింది. ఈ టోకెన్ సిస్టమ్ కూడా పచ్చ చొక్కాయలు ఎవరైతే వేసుకున్నారో వారికి టోకెన్ సిస్టమ్ పెట్టడం జరుగుతుంది. రైతుల వద్ద కూడా పార్టీ చూస్తున్నారు, రైతుల మీద కూడా పార్టీ చూసి ఆ పార్టీ వాళ్ళే ధాన్యాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి ఈరోజు రైతు అనేవాడు రాజు, రైతుకు కులం లేదు, మతం లేదు, జాతి లేదు అని అన్నారు. మరి కులం చూసి మతాలు చూసి కాదు, పార్టీలు చూడకూడదు. పార్టీలు చూసి కూడా ఇక్కడ రైతుల వద్ద ధాన్యాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా గమనించాలి. ఈ ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం పండిస్తే మరి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రెండు లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేయండి అని ఈ కూటమి ప్రభుత్వం.
ఈ అకాల వర్ష వర్షాల వల్ల రైతులు చాలా నష్టపోయిన పరిస్థితి. మరి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఆయన పిలుపు మేరకు మరి ఈ రోజుని ఈ పొలాలు వచ్చి చూసే పరిస్థితి వచ్చిందంటే మరి అకాల వర్షాల వల్ల. ఈ వర్షాల కారణంగా రైతులు చాలా ఇబ్బంది పడిన పరిస్థితి. ఎక్కడ చేనులో ఉంటే అక్కడే తడిసిపోయిన పరిస్థితి. ధాన్యం కొనుగో కొనుగోలు కేంద్రాలు లేవు. నిన్న కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మరి మా జిల్లా అధ్యక్షులు జగ్గిరెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో మరి కలెక్టర్ గారు కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన కలెక్టర్ గారితో చెప్పినప్పుడు కలెక్టర్ గారు మరి మాకు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగానే కొనటం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఎన్ని మెట్రిక్ టన్నులు కొనమంటే అన్ని మెట్రిక్ టన్నులే కొనే పరిస్థితి ఉన్నదని చెప్పడం కూడా జరిగింది. మరి రైతులు పండించిన పండంతా మరి ఏం చెయ్యాలి పరిస్థితులు? ఇప్పుడు వర్షం పడటం వల్ల ఏమైందంటే ఇంకా దిగజారిపోతుంది రేటు, తడిసిపోయిన ధాన్యం అని చెప్పేసి అయిన కాడకు రైతుల దగ్గర దళారులు కొనుక్కెళ్ళే పరిస్థితి ఈ రోజుని వచ్చిందంటే రైతులు చాలా ఇబ్బంది. అందుకే కొన్ని చోట్ల కూడా ఈ వరి పండించాలంటే భయపడిపోయే పరిస్థితి వస్తుందండి. పంట చేతికి వచ్చేటప్పటికి వాతావరణం అనుకూలించక మరి నష్టపోయే పరిస్థితి. కూలి రేట్లు చూస్తే విపరీతమైన రేట్లు. ఆ రే ఆ టైంలో పంటను ఒబ్బడి చేసుకోవాలంటే మరి కోత మిషన్లు దొరకని పరిస్థితి, మరి కూలీలు దొరకని పరిస్థితి. మరి ఇటువంటి పరిస్థితుల్లో నానా ఇబ్బందులు పడి రైతు అన్ని విధాలా కూడా రైతు నష్టపోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మరి రైతులను ఆదుకోవటాకే మేము మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధినాయకులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు జిల్లా అధ్యక్షులు జగ్గారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో రేపు రిలే నిరాహార కూడా దీక్ష చేయటం జరుగుతుంది. ఖచ్చితంగా రైతులకి మద్దతు ధర పలికే వరకు కూడా ఈ పోరాటం ఆగదని రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.